Hello everyone, అందరికీ నమస్కారం. With Lord's love and divine light, ఆ యూనివర్స్లో మా సూపర్ మాస్టర్స్ బ్లెస్సింగ్స్ అన్నీ మనందరికీ దొరకాలని, లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఈ కొత్త కార్యక్రమంలోకి స్వాగతం అండి. ముందుగా మన గ్రాండ్ మాస్టర్ చోవా కోక్సోయ్ గారికి మహాగురు పాదాభివందనం. ఇంకా ఇప్పుడు నేను చెప్పబోయేది మనందరికీ అవసరమైనటువంటి మా రెండవ టాపిక్ అన్నమాట. ఈ ఎప్పుడైనా కానీ అందమైన వస్తువుకి అందరూ ఆకర్షితులవుతారు. అట్లాగే ఎవరైనా అందంగా మాట్లాడుతూ ఉన్న ఒక అందం అనేది కేవలం శరీరంలో మాత్రమే లేదండి, ప్రేమించే ప్రతి హృదయంలోనూ అందం ఉంది, ప్రేమగా ఉండే ప్రతి మనిషిలోనూ అందం ఉంది. ఎంత నల్లగా, ఎంత కురూపిగా, లేకపోతే ఎంత దారుణంగా చూడడానికి ఎంత మాత్రం బాగోలేని వ్యక్తిలో కూడా అందమైన మనస్సు ఉండొచ్చు. కాబట్టి అందం అనేది బాహ్యము, అభ్యంతరము, అంటే లోపల బయట కూడా అందం అనేది ఉంటుందండి. కనుక ఇటువంటి అందం గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. బట్ మాస్టర్ ఏం చెప్తారంటే, జీవితం సుఖంగా సాగిపోవడానికి అందమైనటువంటి ఆత్మ చాలా అవసరం. ఆత్మకి రూపం లేదు, ఆత్మ జ్యోతిలా వెలుగుతూ ఉంటుంది, ఆత్మకి చావు లేదు. ఇవన్నీ అందరికీ తెలిసినవే. బట్ ఆత్మని ఎట్లాగా అంతః సౌందర్యాన్ని మనం పెంచుకోవాలి, మన ఆత్మని ఎట్లాగా అందంగా ఉంచుకోవాలి, ఎందుకంటే అప్పుడు మన ముఖం నిజంగా అందంగా కనపడుతుంది. మన ప్రతి కదలిక అవతల మనిషిని అడ్మైర్ చేస్తాయి. అట్లాగే మన ప్రతి మాట అవతల వాళ్ళని ఎంతో సుఖ సంతోషాల్లోకి తీసుకువెళ్తుంది. అట్లాగే మన ప్రతి ఒక్క చేత, ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క క్షణం మనతో గడిపే ప్రతి నిమిషం కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అట్లాంటి అందమైనటువంటి జీవితాన్ని, అందమైనటువంటి సరౌండింగ్స్ని, అందమైనటువంటి స్నేహాన్ని మన చేత ప్రదర్శింపజేసే లోపల రింగ్ మాస్టర్ ఎవరు అని అంటే మన మనస్సు. అటువంటి మనస్సుని ఇంకాస్త అందంగా చేసేది, రూల్ చేసేది ఆత్మ. ఎప్పుడు కూడా మనస్సు చెప్పిన దారిలోకి మనం వెళ్ళకూడదు, మనస్సు మన దారిలోనికి రావాలి. ఇదేనండి సాధన. Simple words I'm telling to you.
మనస్సు నచ్చిన దారిలోకి మనం వెళ్ళిపోకూడదు, మనం నచ్చిన దారిలోకి మనస్సుని తెచ్చుకోవాలి. This is the golden words ఎవరికైనా సరే. అట్లాగే మనస్సు ఎప్పుడూ కూడా అందమైన వాటిని, బయటకి తళుకులుగా ఉండే వాటిని, ఎక్కువగా గ్లిట్టర్స్ని మెచ్చుకుంటుంది, ఎక్కువగా నచ్చుతుంది, అటువైపే పరుగులు పెడుతూ ఉంటుంది. బట్ అంతరాత్మ అనేది లోపల వెలుగుతూ ఉన్న దివ్య జ్యోతి దాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనకు తెలిసిపోతుంది మనం చేస్తున్నది, మనం వెళుతున్నది తప్పు, ఇది వద్దు మనకి అని. బట్ మనసు మాత్రం వినదు. ఇటువంటి కండిషన్ చాలా అందరం కూడా అతీతులమేమీ కాదు, అందులో ఎదురవుతూనే ఉంటుంది. బట్ అటువంటి కండిషన్స్లో మనం ఎట్లాగా మన మనస్సుకి సంబంధించిన అందాన్ని, అంతః సౌందర్యాన్ని ఎలా పెంచుకోవాలి, సోల్ కెపాసిటీని ఎలా పెంచుకోవాలి, మన తాలూకా సోల్ కెపాసిటీ యూనివర్స్లో బహుముఖంగా వెలిగేలాగా మనం ఎట్లా చేసుకోవాలి. మనిషికి ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు దేవుడు, అందులో ఎన్ని గంటలు మనం వినియోగిస్తున్నాం? ఇరవై నాలుగు గంటలు పని కోసం ఇష్టమైన పని చేస్తాం మళ్ళా, కానీ ఆ పనిని కూడా గంటలు అరగంటల్లో లెక్కలు వేసుకుంటాం. పైగా దానికి ఒక అందమైన కోటింగ్ వేస్తాం. ఏంటి అని అంటే, ఇది ఒకటే పని, జీవితం పోదా, ఉన్నది ఒకటే జిందగీ. డైలాగులకి ఏం కొరత ఉండదు మనకి. మనస్సు మనకి అవసరమైన తెలివితేటల్ని, అవసరమైన వెర్షన్స్ని, మాటల్ని ఇచ్చేస్తుంది మనకి, చక్కగా నేర్పేస్తుంది. ఎలా? అటువంటప్పుడు ఈ రంగుల ప్రపంచంలో మనం ఎలాగ మనల్ని మనం దక్కించుకోవాలి అని అంటే అది కేవలం గురుమార్గం ద్వారానే సాధ్యమండి. గురుమార్గం ద్వారానే సాధ్యం. గురువు మనల్ని ఎట్లా నడిపిస్తారు అని అంటే రుజుమార్గం వైపు నడిపిస్తారు, అంటే కరెక్ట్ అయినటువంటి దారిలోకి మనల్ని నడిపిస్తారు. అయితే ఇందులో అందంగా కనిపించడం అనేది ఒక ప్యాషన్, ఒక ఇష్టం. కానీ అది ఉండేది ఎక్కడ? అంతరాల్లో. ప్రదర్శించేది ఎక్కడ? బయట. కానీ బయట అందంగా ఉన్నంత మాత్రాన లోపల అందంగా ఉన్నట్టు కాదు. ఇటువంటి దానికి మనం ఏం చేయాలి అంటే, మాస్టర్ మాకేం చెప్పేవారు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా యాక్సెప్ట్ చేయటం, యాజ్ it ఈజ్గా ప్రతి విషయాన్ని యాక్సెప్ట్ చేయటం ఫస్ట్ అర్హత. మాకైతే పంచశీల ఉన్నాయి, పంచశీల చెబుతారు. ఆ పంచశీల రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయటం అనేది మాకు మొదట్లో కత్తి మీద సాములాగా ఉండేది. అటువంటి పంచశీలని అలవాటు చేసుకున్న తర్వాత ఇక మనిషి ఎక్కడికి వెళ్ళినా, ఎట్లా బ్రతికినా, ఎంతమంది మధ్యలో ఉన్నా తన వ్యక్తిగత భద్రతకి, వ్యక్తిగత స్పర్శకి ఏమాత్రం కళంకం తెచ్చుకోరు. అందుకనేనే ఉదాహరణ, ఒక రకంగా లైవ్ ఎగ్జాంపుల్.
పంచశీల అలవాటు అయినప్పటి నుంచి నా జీవితమే మారిపోయిందండి. అట్లాగా ఎంతమంది జీవితాలను ప్రభావితం చేసిన అత్యంత ఉన్నతమైన ఆత్మ మన మాస్టర్ది. అలాంటి గురుమార్గంలో మనం నడుస్తున్నందుకు ఎంతో సంతోషించాలి. అలాగే అందరం కూడా అందరం కూడా అందులోనే మనం చాలా చాలా విషయాలు నేర్చుకోవచ్చును. మాస్టర్ ఏం చెప్తారంటే, మన లోపలి విషయాలు యాక్సెప్ట్ చేయాలి. మనం మనం ఎటువంటి వాళ్ళం అనేది మనం యాక్సెప్ట్ చేయాలి. మనల్ని జనాలు ఎలా చూస్తున్నారు అనేది పక్కన పెట్టాలి. ఈ మనల్ని జనాలు ఎలా చూస్తారు, ఎలా చూస్తారు జనాలు అంటే their own perspective. మనల్ని వాళ్ళు ఎలా చూస్తారు అంటే వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్లో వాళ్ళు చూస్తారు. దాన్ని ఎవరేం చేస్తారు? వాళ్ళ పర్స్పెక్టివ్లో మనం మంచిగా కనబడాలంటే మన వల్ల కాదు. మనకి నచ్చిన పనిని మన అంతరాత్మ చెప్పినట్టు మన గురు మార్గంలో మనం చేసుకుంటూ వెళ్ళిపోవడం తప్ప ఇతరులకు నచ్చినట్టుగా బ్రతకాలంటే జీవితం సరిపోదు. కనుక ఇటువంటి విషయాలలో నేను ఇప్పుడు మరికొన్ని టిప్స్ మీకు చెప్తాను. ఇందులో ఇవన్నీ నేను మీకు టిప్సేనండి మీకు చెప్తున్నవి. ఈ వీడియోలో ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి, మీకు చాలా పనికొచ్చే పాయింట్స్ దొరుకుతాయి. ఇప్పుడు చూస్తున్నటువంటి నేర ప్రవృత్తి మనుషుల్లో ఉన్నది, వాళ్ళు ఎందుకు బతుకుతున్నారో వాళ్ళకే తెలియని తత్వం వల్ల వచ్చింది. తర్వాత విచ్చలవిడితనం వల్ల వచ్చింది. తర్వాత అత్యాశ వల్ల వచ్చింది, అర్హతకి మించిన ఆలోచనల వల్ల వచ్చింది. వీటన్నింటినీ మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే మన తాలూకా షట్చక్రాలని మనం క్లెన్జింగ్ చేసుకోవాలి. షట్చక్రాలు ఎక్కడ ఉంటాయి, వాటిని ఏమంటారు, ఇటువంటి విషయాలన్నీ కూడా మనం ఇందులో మాట్లాడుకోబోతున్నాం. రండి యోగా నేర్చుకుందాం, రండి యోగాలో మనల్ని మనం పునీతులుగా మార్చుకుందాం, రండి యోగాని మనం జీవన మార్గంగా చేసుకుందాం. అందుకనే యోగాని ప్రత్యేకంగా చెప్పలేదు మన పూర్వీకులు. రాజయోగా, ఇప్పుడు మనం ఉంటున్నటువంటి ఈ కుటుంబ వ్యవస్థ, ఈ గృహస్థాశ్రమం, ఈ యొక్క అన్ని రకాలైనటువంటి సుఖ సంతోషాలని అనుభవిస్తూ జీవించే రాజ రాజ పద్ధతి, అంటే అన్ని సుఖాలని అనుభవిస్తూ నచ్చినది తింటూ నచ్చినట్టు తిరుగుతూ కూడా ప్రత్యేకంగా ఉండేటటువంటి యోగ విధానం, జీవించటమే ఒక యోగం కనుక అలాంటి దాన్ని రాజయోగం అంటారండి. యోగాన్ని వేరే పెట్టలేదు, మన జీవితంలో కలిపేశారు మన వాళ్ళు. సో అటువంటి అద్భుతమైన కల్చర్లో పుట్టినందుకు మరోసారి గర్వపడదాం. ఇన్క్రెడిబుల్ థింగ్స్ ఇవన్నీ కూడాను.
ఇలాంటి యోగం అనేది, అంటే జీవితం అనేది ఒక యోగం, దాన్ని సాధించుకోవడం అనేది ఒక యోగం, దాన్ని పరిపూర్ణం చేసుకోవడం అనేది ఒక యోగం. వీటన్నింటినీ నేర్చుకోవడానికి శరీరాన్ని సిద్ధం చేసుకోవడం అనేది ఒక యోగం. ఇందులో ఎవరికి ఏది అందుబాటులో ఉంటే దాన్ని వాళ్ళు నేర్చుకోవాలి, దాన్ని వాళ్ళు అలవాటు చేసుకోవాలి. చాలామంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు ఇటీవల కాలంలో, మానవత్వాన్ని మరిచిపోతున్నారు ఇటీవల కాలంలో. వీటిని బారి నుంచి మన కుటుంబాలని కనీసం మనం రక్షించుకుంటే సమాజాన్ని సగం బాగు చేసినట్టే. సో అదేలాగా అనేది కూడా మనం ఇందులో మాట్లాడుకోబోతున్నాం. సో ఈ రాజయోగ పద్ధతిలో భగవంతుడు మనల్ని జీవించమని ఇస్తున్న ఒక వినూత్నమైన గొప్ప అవకాశం ఈ గురుమార్గంలో నడవటం. గురుమార్గంలో నడవడం అంటే సర్వసంగ పరిత్యాగాలు అయిపోయి ఎక్కడికో వెళ్ళిపోవటం కాదండి. రాజయోగంలో ఉంటూనే జీవించటం, ధర్మబద్ధంగా జీవించటం, నియమబద్ధంగా జీవించటం, మనతో పాటు జీవిస్తున్న వాళ్ళకి మన వలన ఉపయోగం ఉన్నట్టుగా జీవించటం, వీటన్నింటి వల్ల మన అందం ఇనుమడిస్తుంది. పూర్వం జనక మహారాజు రాజయోగి, రాజయోగి రాజర్షి, రాజే కానీ ఆయన మహర్షి. రాజుగా ఉంటూనే మహర్షిగా ఆయన జీవిస్తూ ఉండేవారు. అలాంటి మహాత్ములు నడిచిన ఈ నేల మీద మన గురుమార్గంలో మనం నడిచే ప్రయత్నం చేయడంలో ఒక ఉన్నతమైన భావన ఉంది. అటువంటి మీరంతా గొప్పవాళ్ళు, మీరంతా మంచివాళ్ళు, మీరంతా గొప్ప శక్తివంతులు, మీరంతా పవర్ హౌసెస్. ఎట్లాగా పవర్ హౌసెస్? యూనివర్స్ నుంచి వచ్చేటటువంటి ప్రతి ఒక్క బిందువుని, అమృత బిందువుని మీరు స్వీకరించగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు. బట్ మీరు మాత్రం దాన్ని ఆలోచన చేయడం లేదు. సో ఎందుకు ఆలోచన చేయడం లేదు అంటే మొద్దుబారిపోయిన మీ శరీరము, మనస్సు మిమ్మల్ని అటువైపుకి నడిపించటం లేదు. అలా నడిపించని ఆ శరీరాన్ని వంచండి, ఆ నడిపించని మనస్సుని వంచుకోండి. ఎందుకంటే మొక్కై వంగనిది మానై వంగున అన్నది మనిషికి మాత్రమే కాదు, మన థాట్స్కి కూడా ఉపయోగమే. కనుక ఎట్టి పరిస్థితిలోని ఈ విషయాలని మీరు చూసుకున్నట్లయితే మీ అందమైన జీవితానికి ఒక అర్థాన్ని మీరు సమకూర్చుకున్న వారు అవుతారు. మీతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళకి ఆరోగ్యకరమైన ఫ్యామిలీని అందించిన వాళ్ళు అవుతారు. మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి ఆరోగ్యకరమైన మైండ్ని ఇచ్చిన వాళ్ళు అవుతారండి. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో నాకు తప్పకుండా కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరు నేర్చుకోవడానికి కూడా, ఈ విషయాల్ని పాటించడానికి కూడా మీరు సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఎందుకు అనంటే ఏ ఒక్కరు కూడా తమ జీవితాన్ని అధమంగా అంటే తక్కువగా బతకాలని ఎవరు అనుకోరండి. అందరూ ఎక్కువగానే బతకాలని అనుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన విధానాల్లో మీ జీవితాన్ని మీరు షేప్ చేసుకున్నట్లయితే, షేప్ అయిపోయిన తర్వాత మీ జీవితాలు ఎంత రిచ్ లుక్లో ఉంటాయో అది మీకు తెలిసిన వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకోవడంలో మీరు ఆనందిస్తారు. సో తప్పకుండా మీరు ఫాలో అవ్వండి, ఈ కార్యక్రమాలను ఫాలో అవ్వండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. తప్పకుండా మంచి విషయాలు ఉంటాయి, దాన్ని కూడా ఫాలో అవ్వండి. మీ యొక్క జీవితాల్లో పేర్కొన్నటువంటి నెగటివ్ వైబ్స్ని తొలగించండి, పాజిటివ్ వైబ్స్ని ఇన్వైట్ చేయండి. సో ఎట్లా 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 అనేది చాలా రకాలుగా ఉన్నాయి మార్గాలు. అన్ని మార్గాల్ని కూడా మనం ఈ కొన్నైనా సరే చెప్పుకుందాము. మన సూపర్ మాస్టర్స్ బ్లెస్సింగ్స్తో ఇంకా ఇంకా ముందుకు వెళదాము. సో దానికి మనం ఏ రంగు వస్త్రాలు కట్టుకోనక్కర్లేదు, ఏ బాహ్య అలంకారాలు అంటే డ్రెస్ కోడ్ అయితే ఏమీ అవసరం లేదు యోగానికి, ఇది గుర్తుపెట్టుకోండి. నా కల్మషం లేని చిరునవ్వు, కాంతితో వెలిగే కళ్ళు, ప్రశాంతంగా ఉండే హృదయం, ఈ మూడే అర్హతలు తప్ప ఉండేటటువంటి వస్త్రాలు, చెప్పేటటువంటి గొప్ప గొప్ప విషయాలు, తర్వాత మాట్లాడితే అర్థం కాని విషయాలన్నీ చెప్తూ ఉండటం, అందరి దగ్గర అందరితోటి గురువు అనిపించుకునే యాతన, ఇవన్నీ ఉండవండి. అంచేత అటువంటి వెలుగున్న వెలుగు మార్గంలోకి మనందరం కూడా వెళ్దాము, మన జీవితాలని ప్రకాశవంతంగా రిచ్నెస్తో నింపుకుందాము. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఆ సూపర్ మాస్టర్స్ దయతో మనం ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నాతో సహా రుజుమార్గాన్ని చూపించవలసిందిగా సూపర్ మాస్టర్స్ని, ఏంజల్స్ని ప్రార్థిస్తూ మీ అందరితోటి కలిసి నడుద్దామని సంకల్పిస్తూ నమస్కారం.